ఈ హింస కూడా మానసిక హింస, శారీరక హింస అని రెండు రకాలు. మానసికంగా హింసించడం మరీ డేంజర్ అండి. తెగ తిట్టేస్తుంటారు కొంతమంది. ఆ మధ్యన ఒక ఆయ ఒక ఆవిడ డ్రైవర్ని తిట్టింది. ఎందుకో తెలుసా? దిక్కుమాలాడా, మా ఏసీ కారులో ప్రయాణిస్తున్నావురా అందిట. ఏమంటే డ్రైవర్ ఏసీ కారులో ప్రవేశించకుండా ఎలాగండి? ఇప్పుడు మీకు నాకు ఎవరికో కారు ఉంది, కారు నడుపుతాడు, నడిపిన వాడిని ఏసీ కారులో వెళ్ళిపోతున్నావా అంటే వాడు ఏసీ కారులో వాడు వెళ్ళకపోతే మనం ఎలా పెడతాం? పోనీ వాడు ఏసీ వాడు ఒక్కడికి ఏసీ తీసేసి వాడు ఒక్కడికి ఎలా వేస్తారు అంటే వెనక సీటుకి అడ్డం ఏదైనా పెట్టాలన్నమాట. ఇక ఇంతకంటే అన్యాయం ఉందా? ఇంత అసూయ, డ్రైవర్ మీద అసూయ ఏమిటి, లేకపోతే ఇంకెవడి మీద అసూయ ఏమిటి? ఇలా మానసికంగా వాళ్ళ మీద కోపం పెట్టుకుని తిడుతూనే ఉంటారట వాళ్ళని. ఇటువంటి హింస ఈ కలియుగంలో పెరిగిపోతుంది. ఒకసారి బాగా ఆలోచిస్తే మీకు అర్థమవుతుందన్నమాట. అందుకని రోజు డ్రైవర్ని తిట్టేదిట. ఓ మినిస్టర్ గారి భార్య అనమాట పైగా ఆవిడ. దిక్కుమాలాడమ్మా, ఆయనతో పాటు ఏసీలో వెళ్ళిపోతున్నావరా, నువ్వు ఫ్లైట్లో వెళ్ళిపోతున్నావురా అంటే వాడు ఏం చేస్తాడండి? ఆయనతో పని చేయాలి, వెళ్ళాలి, ఏం చేస్తాడు? పోనీ డ్రైవర్ అక్కర్లేకుండా ఈ మంత్రిగానే వెళ్ళమని వదిలిపోయే, ఈయనకి డ్రైవింగ్ రాదు. ఎన్ని సమస్యలు వస్తాయి దానివల్ల. ఇటువంటి ఈర్ష్యతో కూడిన తిట్లు కూడా హింస అన్నారు. మానసికమైన తిట్లు ఎక్కువ వస్తాయట. అసూయ, అసూయ కలియుగంలో ఎక్కువగా ఉంటుంది. కలియుగంలో మామూలు అసూయ కాదనమాట, భీకరమైన అసూయ. అసూయ అంటే తెలుసుగా, గుణేషు దోషారోప అసూయ, మంచిలో చెడ్డ వెతకడం. అంటే ఒక ఆయన పట్టుకొచ్చి మంచినీళ్ళు అక్కడ పెట్టాడు అనుకుందాం కాసేపు, నా మీద అభిమానంతో గురువు గారు అని మంచినీళ్ళ సీసా పెట్టగానే, ఆ పెట్టాళ్లే ఎక్స్పైర్ అయిపోయిన సీసాని ఏం చేయాలో తెలియక నాకు తోసేశాడంటే అది అసూయ అంటే. పాపం వాడికి ఏదో అభిమానం కలిగి మంచినీళ్ళని పెట్టాడు, ఆ మంచినీళ్ళు పెట్టినందుకు పొగుడు. కానీ వాళ్ళ ఇంట్లో సీసాలు ఎక్కువైపోయండి, అవన్నీ ఎక్స్పైర్ అయిపోయండి, ఏం చేయాలో తెలియక నాకు అంటగట్టాడండి అని ఆ మంచినీళ్ళల్లో ఈ చెడ్డని వెతికితే దాన్ని ఏమంటారు? అసూయ అంటారు. అలాగే ఒక ఆవిడకి ఏదో ప్రేమ కలిగింది, మైసూరు బజ్జీ వేసి పెట్టింది. ఆ మైసూరు బజ్జీ కొంచెం కనపగాలి చల్లారింది అనుకోండి, ఆవిడకేదో జాలి కలిగే పెట్టిందిగా బజ్జీ, అది మైసూరు బజ్జీ. కానీ వీడు ఆ మైసూరు బజ్జీని ఉసూరు బజ్జీగా మార్చేసి, అది కిందట ఏడాది వండిన బజ్జీలండి, ఏం చేయాలో తెలియక నా మొహాన కొట్టిందండి అని ఆ మంచిలో చెడ్డనే ఆరోపిస్తే దాన్ని అసూయ అంటారు. కొంతమంది మీరు ఏం చేసినా అందులో చెడ్డే వెతుకుతారు. ఒక ఆయన కొత్త పంచి పట్టుకొచ్చి కానుగ్గా ఇచ్చి పెట్టాడు, హాయిగా పంచి కట్టుకోవచ్చుగా, ఆ పెట్టాడండి పంచి, ఈ పంచి తద్దినానికి వాడికి ఎవరికో పెడితే అది నాకు అంటకట్టాడండి అంటాడు వీడు. పాప ఆయన ఏదో మంచి పంచి పెట్టాడు, ఎందుకు పెట్టాలి, ఏదో పెట్టాడు, ఎందుకు ఆ మాట అనడం. అలాగే పాపం ఒక ఆవిడకి ఏదో ప్రేమ కలిగి ఏ సత్యనారాయణగా రెండు వేల రూపాయలు నోటు ఇచ్చాడు అనుకోండి, ఆ నోటు తీసుకుని ఇది చిరిగిపోయిందండి అందుకే నాకు అంటకట్టాడండి అంటే అది అసూయ.
ఆయన ఇస్తాడని కాదు, అసలు సహజంగా ఏదన్నా ఎందులైనా మంచిలో చెడ్డే వెతికితే, గుణములలో దోషమునే వెతికితే దాన్ని అసూయ అంటారు. ఇక అనృతం, అసత్యం తప్ప కలియుగంలో సత్యం పలికేవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. అన్నిటికీ అబద్ధాలే, అన్నిటికీ అసత్యాలే అనమాట. చిన్ని చిన్ని వాటికి. అన్నం తిన్నావా? అప్పుడే కొంచెం అన్నం తింటాడు వాడు కంచం నిండా. అయినా సరే తినలేదండి, నేను నియమం అండి అండం. నేను ఎక్కడ బయట తిన్నండి, అంత పూర్వం ఎప్పుడు హోటల్లో తిన్నట్టు ఎందుకు అసత్యం? ఎప్పుడు తినలేదా? ఇప్పుడు నేనున్నాను, నేను ట్రైనింగ్ అవుతున్న రోజులు ఆ రోజుల్లో తప్పదు, మేము హాస్టల్లో తినవలసి వచ్చింది. కాకపోతే ఇంత దరిద్రపు తిండి తినలేదు, కొంత నయం. కాబట్టి నేను చిన్నప్పటి నుంచి నియమనిష్టలతో బతికానంటే ఎలా కుదురుతుంది? ఇవాళ ఒక పీఠాధిపత్యం వచ్చాక మాకు నియమాలు సాగుతున్నాయి. నేను ఒకప్పుడు తినలేదని అబద్ధం ఆడకూడదు. నువ్వెప్పుడు హోటల్లో నిజంగా తినలేదు ఒకసారి గుండెల మీద చేసి చెప్పండి, ఇందులో ఎంతమందినా. బయటకు రాగానే మేము ఎక్కడ బయట తినం గురుదేవా అండంపై గురుదేవుడు మళ్ళీ అందులో. ఈ అసత్యములు మహాపాపం, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి వాడారా వాడు గురుద్రోహికి అంత లెక్క. అసత్యం ఆడద్దు, ఉన్నదన్నట్టు చెప్పండి. ఇప్పుడు మేము నియమంతో ఉంటామని చెప్పండి, ఎందుకు అబద్ధం ఆడడం? ఈ అనృతం కలియుగంలో అనుక్షణం ఆడుతూనే ఉంటారు. వాడు సినిమా హాల్కి వెడతాడు. సినిమా హాల్కి వెళ్ళి గురువుగారు కర్మగారు ఫోన్ చేశారనుకుందా వాడికన్నా, ఎక్కడున్నావురా? శివరాత్రి జాగరణ చేస్తున్నానండి. ఈ జాగరంట సినిమాలో కూర్చుని దిక్మాల పాట వింటూ, అబ్బని తీయని దెబ్బని పాట వింటూ, అబ్బబ్బబ్బా మేము శివరాత్రి పూట జాగరణ ఉన్నామండి అంటే అంతకంటే పాపం మరొకట్లేదు. ఇలాంటి అనృతములు ఈ కలియుగంలో ఆడతారు. హింస, అసూయ, అనృతం, మాయా. ఇక మాయ, మాయ అంటే లేనిది ఉన్నట్టు ఉంటే దాన్ని మాయ అంటారు. మా యా, వెనక నుంచి అర్థం చెప్పాలని చెప్పానుగా. యా ఏది మా లేదో అది ఉందనుకోవడమే మాయ. అందుకే ఇతరులను మోసపుచ్చుతారనమాట. అక్కడేముండదు. ఈ రియల్ ఎస్టేట్ వాడు ఒక ఆయన నన్ను తీసుకెళ్ళాడు ఒక తోటకి. ఇక్కడండి కొద్ది రోజులు ఎయిర్పోర్ట్ వస్తుందండి, ఇక్కడ పోర్ట్ వస్తుందండి, అక్కడ సముద్రం లేదు పోర్ట్ వస్తుందిట, ఇక్కడ ఎయిర్పోర్ట్ వస్తుందండి అంటాడు. ఇక్కడ వాడేదో కడుతున్నాడండి అంటాడు. అది ఎక్కడికి, గుంటూరుకు వంద మైళ్ళ దూరంలో ఎక్కడో ఉందన్నమాట, చిలకలూరిపేట దాటిపోయి అక్కడికి వెళ్ళాక గజం పదివేలుట, ఇక్కడ మీరు కొంటే రాబోయే ఐదేళ్లలో మీ జాతకం తిరిగిపోతుందండి అన్నాడు. ఒక ఆయన కొన్నాడు, వాడి జాతకం తిరిగిపోయింది, ఇంక వాడి బతుకంతే. ఆ స్థలం ఇప్పుడు రూపాయి కావడు కొండం. ఇది మాయ. కలియుగంలో ఇలాంటి మాయలు ఎన్నుంటాయో అనమాట. ఓరి బాబో, వాళ్ళు చెప్పే కబుర్లు వింటే మనకు మతిపోతుంది అనమాట. నిజం చెప్తున్నాను, చాలా రోజుల క్రితం నా దగ్గర ఒక ఆయన వచ్చాడు. గురువుగారు నేను మీకు ఒక ఐదు కోట్లు ఇద్దాం అనుకుంటున్నానండి డొనేషన్ అన్నాడు. వాడిని చూస్తే నాకు అర్థమైపోయిందిలేండి, అందుకని కొంటిగా నేను కూడా ఐదు కోట్ల పోన్లేండి ఇవ్వండి అన్నాను. మీకు చెక్కు రూపంలో ఏమన్నా, డీడీ రూపంలో ఏమన్నా, ఆన్లైన్లో వేయనా అన్నాడు. మీకు తోచిన రూపంలో వేయండి అన్నాను నేను. మళ్ళీ చెక్కుకి కింద సంతకం నాది పెట్టనా మా ఆవిడది పెట్టనా అంటే మీ అకౌంట్ ఎవరిదైతే వాడిది పెట్టండి అన్నాను.
చెక్కు ఇప్పుడు ఇవ్వనా రేపు ఇవ్వనా అన్నాడు. పోనీ ఇప్పుడు ఇచ్చేయండి అన్నాను కావాలని. చెక్కు బుక్ ఇప్పుడు తేలేదు కనుక ఇంటికి వెళ్ళాక పంపనా అన్నాడు. పోనీ ఇంటికి వెళ్ళాక పంపండి అన్నాను. పోనీ ఇంటికి వెళ్ళి చెక్కు బుక్ పంపడం ఆలస్యం అవుతుందేమో, మీ నెంబర్ ఇస్తారా, అకౌంట్ నెంబరు ఆన్లైన్లో పంపుతానండి అన్నాడు. సరే ఆన్లైన్లోనండి అకౌంట్ పీటన్ నెంబర్ ఇచ్చా. మళ్ళీ ఆయన ఇప్పటివరకు కనపడలా. ఆయన ఎక్కడన్నా ఉంటే నాకు చెప్పండి. ఇంకొక తమాషా, ఈ ఎదురుగుండా కూర్చున్న శర్మ గారిని అడిగితే చెప్తారు, కిందసారి మీరు సుఖస్థలం వచ్చారు కదా, సుఖస్థలానికి భాగవత సప్తాహానికి వెళ్ళాం. ఈయన నేను మా శిష్యులు ఉంటారు, వీళ్ళు పారాయణకు వస్తారు, నేను పురాణానికి అనమాట. సప్తాహం చేసాం అక్కడ. అక్కడికి ఒక ఆయన వచ్చాడండి వీళ్ళ దగ్గరికి వెళ్ళి, మీ అందరి పాస్పోర్ట్లు ఇవ్వండి అంటే ఈయనకి పాస్ పాసు లేదు పోర్టు లేదు, ఈయనకి ఇంకా పాస్పోర్ట్ సంపాదిస్తానన్నారు ఆయన. మీ అందరూ పాస్పోర్ట్ సంపాదించండి, మిమ్మల్ని వచ్చే సంవత్సరం అమెరికా తీసుకెళ్ళి అక్కడ ఒక అద్భుతమైన సభ చేయిస్తానండి మీ అందరితోటి అన్నాడు ఆయన. పాపం వీళ్ళందరూ ఆనందపడిపోయి ఇంకేముంది, అమెరికా వెళ్ళిపోతున్నాం, అమెరికా వీసా అంటే అంత తేలిక. నాకే రెండు వేల ఆరులో మొదటిసారి వెడితే ఇది అవధానానికి ఆట వాళ్ళు పిలిస్తే పదిహేను ఏళ్ల క్రితం మొదటిసారి ఎందుకో లేదన్నాడు. అప్పటికి చెన్నై వెళ్ళేవాడు, హైదరాబాద్కి రాలేదు ఇంకా. రెండోసారి మళ్ళీ వెళ్ళా, ఎందుకు ఇచ్చాడో తెలియదు. అడే అదో తిక్క అక్కడ, ఎప్పుడు ఎందుకు ఇస్తాడో ఎందుకు ఇవ్వడో తెలియదు. అదో బ్రహ్మ పదార్థం, ఈ అమెరికా వీసా అనేది బ్రహ్మ పదార్థం, బ్రహ్మ పదార్థం వాడికి అర్థం కాదు. అలా అంత తేలిక కాదు వాళ్ళు ఇవ్వడం. వీళ్ళందరినీ టేకగా పది మందిని మిమ్మల్ని బిజినెస్ క్లాసులో తీసుకెళ్ళి మీ చేత ప్రోగ్రాం చేయించి ఇలాంటి సప్తాహాలు పారాయణ చేయిస్తాను కానీ ఇక మా కూడా ఉన్నటువంటి వాళ్ళు ఆనందపడిపోయి మా జన్మధన్యం అయిపోయింది అనగానే నేను నవ్వి, ఈయన ప్రోగ్రాం అయ్యాక ఆయన మళ్ళీ ఫోన్ ఎత్తితే అప్పుడు చెప్పండి అన్న. నిజం అడగండి, ఇప్పటివరకు ఫోను లేదు మళ్ళీ లేదు, ఆ మనిషే ఏమయ్యాడో తెలియదు, అసలు ఆయన పేరు కూడా తెలియదు ఆవిడకి. ఇలాగా కబుర్లు చెబుతారు కొందరు. ఈ కబుర్లు చాలా ప్రమాదం. ఈ వ్యక్తులను మాయాస్వరూపులు అంటారు. ఇలా మాయ చేసేవాళ్ళు చాలామంది ఉంటారండి. కలియుగంలో అత్యంత ప్రమాదమైనది లేనిదున్నట్టుగా చెప్పి మనల్ని మోసగించేటటువంటి వాళ్ళ లక్షణం అదే మాయా. వధస్యైవ తపస్వినాం, మహాత్ములు చంపేస్తారు. గుళ్ళో అర్చకుని చంపేశారు కదా ఆ మధ్యన చూశారు కదా మీరు, పూజారిని చంపేశారు పాపం. గుళ్ళు పడగొట్టేయటం, పుణ్యాత్ములు చంపేయటం, ఎక్కడ పడితే అక్కడ భీకరమైన తపస్సులను చంపేయడం, ఆశ్రమాలు చంపడం, లేదా పీఠాధిపతుల్ని చెరసాల్లో పెట్టడం, దరిద్రపు మతాల వాళ్ళేమో మన నెత్తి మీద ఎక్కి మనల్ని పరిపాలించటం, ఇది కలియుగం యొక్క లక్షణం. ఇవన్నీ కలియుగ లక్షణాలు. ప్రజలు భ్రష్టులైపోతారు. ధర్మశ్చ పరిహీయతే, ధర్మం నాశనం అయిపోతుంది, పరిక్షయమైపోతుందిట. హీయతే అంటే నశిస్తుంది, పరిహీయతే సర్వనాశనం అయిపోతుంది ధర్మం. ఎక్కడ చూసినా క్లేశములు. కలియుగంలో ఎక్కువగా మహాభయంకరమైన రోగాలతో కూడిన మరణములే ఉంటాయటండి. సుఖమరణం ఉండదు కలియుగంలో. కలౌ ప్రమారకో రోగః సతతం క్షుద్భయాని చ. కలియుగంలో మరణాంతక ప్రమాదకర రోగాలతో మరణిస్తారు తప్ప ఆరోగ్యంగా చచ్చేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఎక్కడ చూసిన రోగాలే, ఎల్లవేళలా క్షుద్భయం, రేపెలాగా, ఆకలెక్కడా, అన్నం ఎక్కడా అంటూ బాధపడుతూ ఉంటారు. ఆకలికి తట్టుకోలేక ఏ పాపమైనా చేస్తారు. వర్షములు అసలు కురవు లేదా తెగ కురుస్తాయి, అతివృష్టి అనావృష్టి వస్తుంది. దేశంలో కష్టాలు నష్టాలు పెరిగిపోతాయి, ధర్మశాస్త్రాలు తగ్గిపోతాయి. ఎక్కడ స్మృతుల మీద ప్రమాణ బుద్ధి ఉండదు. మన పురాణ శాస్త్రాల్ని పెద్దగా పట్టించుకునే వాళ్ళు ఉండరు, తగ్గిపోతారు. కంఠస్థం చేసిన వాళ్ళు కొద్ది మంది ఉంటారు. ఏ విధంగా చూసినా కష్ట నష్టాలు ఎక్కువైపోతాయి. ప్రజలు పరమాయువు లేకుండా చచ్చిపోతారట. నేను మీకు ముందే చెప్పాను కదా, కృతయుగంలో కనీసం పదిహేను వేల సంవత్సరాలు బతికారు. పదిహేను వేల సంవత్సరాల లోపు కృతయుగంలో చచ్చినవాడు ఉండేవాడు కాదు. త్రేతాయుగంలో మినిమం త్రీ థౌజండ్ ఇయర్స్. అదే ద్వాపరయుగంలో వన్ ట్వంటీ ఫైవ్, నూట పాతికేళ్లకి తక్కువ బతికినవాడు లేడు. కానీ కలియుగంలో పేరుకు వందేళ్ళు అంటారు తప్ప వాడి బొంద ఎవడు అలా ఉండట. గర్భస్థో మ్రియతే, కడుపులో చచ్చిపోయేవాళ్ళు కొందరు, ఎబార్షణై చచ్చేవాళ్ళు కొంతమంది, పుట్టగానే చచ్చేవారు కొంతమంది, శరీరం ఏ క్షణంలో ఎప్పుడు విడిచిపెడతారో తెలియకుండా ఉంటారట. నూరేళ్ళు బతుకుతాము అనుకున్నవారు ఈ కలియుగములో ఎక్కడా ఉండరు. కొన్ని కోట్లలో ఒక్కడుంటాడు. ఇంకా కొందరు తల్లి గర్భంలో, కొందరు యవ్వనంలో, కొందరు వార్ధక్యంలో, కొందరు రోగాలతో, కొందరు ఇతరుల చేతుల్లో మరణం పొందుతూనే ఉంటారు. కలియుగంలో అమాంతంగా కొత్త కొత్త రోగాలు వచ్చి పడిపోతూ ఉంటాయి. ఈ రోగముల వల్ల ఒకరికొకరు దూరం అయిపోతారు. గొప్పగా చెప్పాడు ఏమిటో తెలుసా? కొన్ని రోగాలు పుడతాయట. ఈ రోగం వల్ల భార్యాభర్తలు కూడా ఒకళ్ళతో ఒకళ్ళు దగ్గరికి వచ్చి మాట్లాడుకోరట. అదే ఇప్పుడు ఈ కరోనా. మొగుడు మూతి గొడ్డ. ఇప్పుడు నేనంటే ఉపన్యాసంలో ఉన్నాను కాబట్టి మూతి గుడ్డ తీశాను, కానీ నేను అక్కడికి వెళ్తే మళ్ళీ ఈ గుడ్డ కట్టుకుని నేను ఎవరినో నాకే తెలియట్లేదు. నా ఫోటో తీసి మా వాళ్ళు ఇక్కడ పెడితే ఆ మధ్యన ఏమండి ఆయన ఎవరంటే నేనే అడిగా. కాబట్టి అప్పుడు మళ్ళీ కింద రాయాలన్నమాట, this is the photo of Padmakarji అని. కాలప్రభావం అది. భార్యాభర్తలు ఇద్దరు నిజంగా ఈ కరోనా కాలంలో, లాక్డౌన్ కాలంలో ఎక్కువ మంది దూరంగా ఆ గదిలో ఆవిడ, ఈ గదిలో ఈవిడే, మీకు మీరే మాకు మేమే అనుకున్నారట. ధైర్యం చేసి మాట్లాడుకుంటే అదో భయం. అన్నం తినేటప్పుడు గుడ్డలా తీసి తినేసి మళ్ళీ మూతిలో పెట్టుకోవడం, లోపల లోపల మళ్ళీ మూతి తీసి అనుకోవడం దండమే. ఈ విధంగా కలియుగంలో కనీసం దంపతులు కూడా దగ్గరకు వచ్చి మాట్లాడుకోలేని స్థితి వస్తుంది కొన్ని రోగాల వల్ల. దానివల్ల మనుష్యులు క్రమంగా నశించిపోతూ ఉంటారు. ఎవరికి ఎవరితో సంబంధం ఉంటుందో తెలియదు. ఇంకా భయంకరమైన మాట ఏం చెప్పాడో తెలుసా?
కలియుగంలో దొంగలు మనల్ని పరిపాలిస్తారన్నాడండి. రాజవృత్తాహ స్థితాహ చోరాహ చోరాచారాశ్చ పార్థివాహ. పార్థివాహ అంటే ప్రభువులు. మనల్ని పరిపాలించేటటువంటి వాళ్ళల్లో చాలామంది దొంగలు జైళ్ళ నుంచి వస్తారు, వాళ్ళు వచ్చి మనల్ని పరిపాలిస్తారు. దొంగలే ప్రభువులు అవ్వడం వల్ల మనం కూడా దొంగ బతుకు బతుకుతామట. నేను చెప్పలా, ఇదిగో నూట ఎనభై ఎనిమిదో పేజీ బ్రహ్మాండ పురాణంలో ఉన్నటువంటి ఈ శ్లోకం నలభై మూడు నేను అందుకే ఇంపార్టెంట్ అని కూడా పెట్టాను. మీరు వ్యాసుని అడగండి, రాసిన వాడిని, చెప్పిన వాడిని, నన్ను కాదు అడగడం. మనం చూస్తూనే ఉన్నాం కదా, ఎక్కడ చూసినా మనల్ని పరిపాలించే వాళ్ళు ఎక్కువ మంది దొంగలే. కొంతమంది ఉంటారు మహాత్ములు, లేరని నేను అంటల్లా, ఎక్కువ మంది దొంగలు మనల్ని పరిపాలిస్తారట. ఎప్పుడు ఎవడు జైలు కడతాడో తెలియదు, ఎప్పుడు వచ్చి పరిపాలిస్తాడో తెలియదు. ఏమి రాశారండి వ్యాసుల వారు, కొన్ని వేల సంవత్సరాల క్రితం రాసేసాడు ఆయన. రాజులే దొంగలైతే ఇక ప్రజలు ఏమైపోతారు? ఇక వాళ్ళ దగ్గర పనిచేసేవాళ్ళు కూడా నీకెంత నాకెంత, నాకెంత నీకెంత అంటారట. అందరూ ఒకళ్ళనొకళ్ళు పొడుచుకుంటారు, ఒకళ్ళనొకళ్ళు నమ్మరు. ఎప్పుడు ఎవడు ఏ క్షణంలో ఎక్కడికెడతాడో తెలియదు పొమ్మన్నారు. మాయావులై బతుకుతూ ఉంటారు. అంత భయంకరం ఈ కలియుగం అంటే. ఇంకా ఎవరు ఎవరిని నమ్మరు. భార్యకి భర్త మీద నమ్మకూడదు, భర్తకి భార్య మీద ఉండదు. సురాపానం తాగకుండా ఉండలేడు ఎవడు, మాంసం తినకుండా ఉండలేడు. గోవులు ఎక్కువగా చంపబడుతూ ఉంటాయి. విద్యా ప్రవృత్తి క్షీణిస్తుంది. సాధువులు కూడా మారిపోతారు, సన్యాసులు మారిపోతూ ఉంటారు. సన్యాసులు కూడా డబ్బు కోసం సన్యాసాశ్రమం సేకరిస్తూ ఉంటారు. ఈ సన్యాసులను చూచి కొంతమంది మారిపోతూ ఉంటారు.